ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. మీ ప్రార్థన అవసరతలను కూడా మాకు తెలియచేయండి. ఏ పరిస్థితులను బట్టి మీరు చింతించవలసిన అవసరం లేదు. మరి మన ప్రభు వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన దేవుడుగా మన పక్షాన ఉన్నాడు. ఈ ఉదయకాలం ఆయన అనుగ్రహించే ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం రండి. పరిశుద్ధ గ్రంథములో జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనమును చదువుకుందాం. ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారినందరినీ నేను శిక్షింతును, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్ల నేను వారికి ఖ్యాతిని మంచి పేరు కలుగచేసెదను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు నీ కొరకే ప్రభు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను విడిపించే దేవుడు, ఆయన నిన్ను ఆదరించే దేవుడు, ఆయన నీకు సహాయం చేసే దేవుడు. కనుక ఏ పరిస్థితులను బట్టి భయపడుకు, చింతించకు, కృంగిపోకు. యెహోవా నీ పక్షాన యుద్ధం చేసే దేవుడు. ఆయన అంటున్నాడు కదా, ఆ కాలమున నిన్ను హింస పెట్టు వారినందరినీ నేను శిక్షింతును అంటూ ఉన్నాడు. అంతేకాదు, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశములలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగచేస్తానంటున్న దేవుడు. ఎక్కడ నీవు అవమానము నొందినావో అక్కడ నీకు ఖ్యాతిని కలుగ చేస్తానంటున్నాడు. అక్కడ నీకు మంచి పేరును కలుగ చేస్తానంటూ ఉన్నాడు. అవును, ఏ పరిస్థితులను బట్టి కుంటుపడిన అనుభవం మరి అవును ప్రియ దేవుని బిడ్డ, నీ కుటుంబ జీవితములో, నీ ఉద్యోగములో, మరి నీవు ఏ పనైతే కలిగి ఉన్నావో, ఎక్కడ నష్టపోయి ఉన్నావో, ఎక్కడ కృంగిపోయి ఉన్నావో, ఆయన అంటూ ఉన్నాడు కదా, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును అంటూ ఉన్నాడు. చెదరగొట్టబడిన వారిని సమకూర్తును అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎంతోమంది ఎన్నో విధాలుగా జీవితాలు చెదిరిపోయిన అనుభవాలు, పాడైపోయిన అనుభవాలు ఆయన బాగు చేసే దేవుడు, ఆయన శుద్ధి చేసే దేవుడు. నీవు ఎవరివైనా ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఆయన నమ్మదగిన వాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను బాగు చేస్తానంటూ ఉన్నాడు. ఎక్కడ చెదిరిపోయి ఉన్నావు, ఏ అనుభవంలో చెదిరిపోయి ఉన్నప్పటికీ, అవును ప్రియ దేవుని బిడ్డ, అది ఏ అనుభవం అయినా కూడా ఆయన నిన్ను సరిచేసే దేవుడు, ఆయన నిన్ను బాగు చేసే దేవుడు, ఆయన నిన్ను పరిశుద్ధపరిచే దేవుడు. కుంటుచూ నడుచు వారిని నేను రక్షిస్తానంటున్న దేవుడు. ఎన్నో అనుభవాలలో చెదిరిపోయిన అనుభవం, కుంటుపడిన అనుభవం, కృంగిపోయిన అనుభవం, నేలను కూలిన అనుభవం. ఆయన అంటున్నాడు కదా, ఎక్కడెక్కడ చెదిరినా, ఎక్కడెక్కడ నీకు అవమానము. అవును ప్రియ దేవుని బిడ్డ, ఎక్కడ నీవు అవమానించబడ్డావో అక్కడ నీకు ఖ్యాతినిస్తానంటున్నాడు, అక్కడ నీకు మంచి పేరునిస్తానంటున్నాడు. ఇంకెందుకు నీకు చింత, ఇంకెందుకు నీకు ఆందోళన, భవిష్యత్తు గురించిన భయం? యేసయ్య నీ పక్షానున్నాడు. ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, నీకు మంచి పేరును ఖ్యాతిని కలుగచేసే దేవుడు. కాబట్టి అయ్యో ఏంటి నాకు ఈ నింద, ఏంటి నాకు ఈ అవమానం, ఏంటి నాకు ఈ ఆవేదన, నా సమస్యలకు పరిష్కారం లేదా, నా సమస్యలకు విడుదల లేదా, నా సమస్యలకు, నా యొక్క అనారోగ్య పరిస్థితులకు మరి స్వస్థత లేదా అని కుమిలిపోతూ ఉన్నావా? ఎంతోమంది ఎన్నో విధాలుగా వారి యొక్క ధనమును మరి వారు వ్యయం చేస్తున్నప్పటికీ కూడా వారికి ఏమాత్రము ఉపశమనము, ఏమాత్రము విడుదల, ఏమాత్రము స్వస్థత రాని అనుభవాలలో నిరుత్సాహంలో ఉన్నావా? ప్రియ దేవుని బిడ్డ, కుంటుచూ నడుచు వారిని ఆయన మరి రక్షిస్తానంటున్నాడు. చెదిరిపోయిన వారిని ఆయన సమకూరుస్తానంటూ ఉన్నాడు. అవమానము నొందిన వారికి ఆయన ఖ్యాతిని, మంచి పేరునిస్తానంటున్నాడు. ఇంత గొప్ప యేసయ్యను కలిగి ఉన్న నీవు ధన్యుడవు, ధన్యురాలివి. కాబట్టి నీ ప్రభువులో ఎల్లప్పుడూ ఆనందించు. నీ ప్రభు అనుగ్రహించిన ఆజ్ఞలను గైకొని ఆయనకు విధేయత చూపి ఆయన యందు భయభక్తులు కలిగి శుద్ధ హృదయముతో నీ ప్రభువుని వెంబడించు. తద్వారా దేవుడు నిన్ను ఘనపరిచే దేవుడు, ఆయన నిన్ను ఉన్నత అనుభవములో నిలబెట్టే దేవుడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి, నీ ఘననామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ ప్రియ బిడ్డలను నీవు దర్శించినందుకు వందనాలు. అవును ప్రభువా, నీ బిడ్డలు ఎక్కడ చెదిరి ఉన్నప్పటికీ, ఎక్కడ కుంటుచూ ఉన్న అనుభవం, కృంగిపోయిన అనుభవం, చెదిరిపోయిన అనుభవం, ఎక్కడ అవమానము నొంది ఉన్నారో ఆ అనుభవాల్లో నుంచి నీ బిడ్డల్ని కాపాడుతాను, స్వస్థపరుస్తాను, సమకూరుస్తాను, మంచి పేరును ఖ్యాతిని నేను వారికి కలుగు చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవా, ఈ ఉదయకాలము నీ బిడ్డలను నీ మాటల చేత ఆదరించిన దేవా నీకు వందనాలు. నీ బిడ్డలను దర్శించిన దేవా నీకు వందనాలు. వారిలో ధైర్యాన్ని నింపిన దేవా నీకు వందనాలు. తండ్రి నాయనా, నీ బిడ్డలు కలిగి ఉన్న ప్రతి సమస్య, ప్రతి కన్నీరు, ప్రతి బలహీనత నుంచి యేసు శక్తి కలిగిన నామములో నీవు విడుదలను అనుగ్రహించే దేవుడవు. తండ్రి, నిన్ను ఘనపరచుటలో, నిన్ను ఆరాధించుటలో, నిన్ను మహిమపరచుటలో, నీ ఆజ్ఞలను అనుసరించుటలో నీ బిడ్డలను నిలబెట్టండి, బలపరచండి, క్రమపరచండి. ఈ దినమంతటికి కావలసిన నీ కృపతో నీ బిడ్డలను నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.